ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆంజనేయ స్వామి భక్తుల కోరికలను తీరుస్తూ భక్తులకు కొండంత అండగా నిలుస్తారు. ధైర్యానికి ప్రతీకగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. మరి ఇంతటి శక్తివంతమైన ఆంజనేయ జన్మ రహస్యం గురించి హిందువులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామి జన్మ రహస్యం విన్నవారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని అనడంలో సందేహం ఏమీ లేదు. ఎవరైతే ఆంజనేయ జన్మ వృత్తాంతాన్ని వింటారో వాళ్లకి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాల విశ్వాసం. మరి మీరు కూడా ఆంజనేయ స్వామి జన్మ కథను విని స్వామికి ప్రీతిపాత్రులు కాగలరు. మరి ఆ కథ ఏమిటో ఒకసారి వినేద్దాం. అంజనాదేవి మరియు కేసరి దంపతులకు హనుమంతుడు జన్మించాడు. హనుమాన్ తల్లైన అంజనాదేవి తన బాల్యంలో బ్రహ్మన్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. అంజనాదేవి తన బాల్యంలో ఒక ముని తపస్సుకు భంగం కలిగించి శపించబడింది. ఒకానొకరోజు అడవుల్లో ఒక ముని కోతిగా మారి ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం చేస్తున్న కోతిని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్నపిల్ల అయిన అంజనాదేవి కోతిపై పండ్లు విసిరింది. దీంతో ఆ కోతి ధ్యానానికి భంగం కలిగిందని కోతి రూపంలో ఉన్న ముని నిజరూపంలో వచ్చి కోపంతో అంజనాదేవికి శాపం విధించాడు. అంజనాదేవిని ఎవరైనా ప్రేమించినా పెళ్లాడినా వారు కోతిగా మారతారని ఆ ముని అంజనాదేవికి శాపం ఇచ్చాడు. అప్పుడు అంజనాదేవి తాను చేసిన తప్పును తెలుసుకుని తనను క్షమించమని ఆ మునిని వేడుకుంది. అప్పుడు ఆ ముని శాంతించి అంజనాదేవితో ఇలా చెప్తాడు. నువ్వు కోతి రూపంలోకి మారి ఎవరినైనా పురుషుడిని పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు శివుని అవతారమైన శిశువు జన్మిస్తాడు. ఎప్పుడైతే నువ్వు శిశువుకి జన్మనిస్తావో అప్పుడు నువ్వు కోతి రూపం నుండి శాప విమోచనం పొందుతావని అంజనాదేవికి ముని వరమిచ్చాడు. అప్పుడు అంజనాదేవి బ్రహ్మదేవుడి దగ్గరకు వెళుతుంది. నాకు కోతి ముఖం ఉంటే నన్ను ఎవరు ప్రేమిస్తారని అంజనాదేవి బ్రహ్మదేవుడిని అడుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అంతా కాలమే సమాధానం చెబుతుందని నువ్వు వెంటనే భూలోకానికి వెళ్ళు అని చెప్తాడు. బ్రహ్మదేవుని మాటలను అంగీకరించిన అంజనాదేవి తన శాప విముక్తి కోసం ఒక కోతి రూపంలో భూమి మీదకు వచ్చి ఒక అడవిలో నివసిస్తూ ఉంది. ఒకానొక రోజు అంజనాదేవి అడవిలో ఉన్న ఒక పురుషుడిని చూసి ప్రేమలో పడుతుంది. ఆ పురుషుడి పేరు కేసరి. ఇతను కోతులకు రారాజని తనను తాను పరిచయం చేసుకున్నాడు. కోతి ముఖం కలిగి ఉన్న అతన్ని చూసి అంజనాదేవి ఆశ్చర్యపోయింది. కేసరికి ఉన్న శక్తులను చూసి ఆశ్చర్యపోయిన అంజనాదేవి తనను పెళ్లి చేసుకోవాలని వేడుకొంది.
ఆమె వినతితో కేసరి అంజనాదేవిని అడవిలోనే వివాహం చేసుకున్నాడు. అనంతరం అంజనాదేవి శివుడికి పూజలు చేసి తపస్సు చేసింది. ఎటువంటి ఆహారం లేకుండా శివునికి అంకితమైన పూజలు చేస్తూ ఉంటుంది. శివుడు ఆమె ప్రార్థనలకు ముగ్ధుడై ఆమెకు కోరిన కోరికలను నెరవేరుస్తా అని వరమిచ్చాడు. అప్పుడు అంజనాదేవి తనకు ఉన్న శాపవిమోచనం కోసం శివుడిని తన కుమారుడిగా జన్మించమని శివుడిని కోరుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు తన అభ్యర్థనను ఆమోదించాడు. తెలివితేటలు, ధైర్య సాహసాలు, అపారమైన శక్తి, వేగం, ఎగరగలిగే శక్తి ఉన్న కొడుకుకి నువ్వు త్వరలోనే తల్లివి అవుతావని శివుడు చెప్పాడు. శివుడు వరమిచ్చిన కొన్ని నెలలకే అంజనాదేవి కోతి ముఖం గల బిడ్డకు జన్మనిచ్చింది. తన బిడ్డకు ఆంజనేయ అని పేరు పెట్టారు. ఆంజనేయ అంటే అంజనా కుమారుడు అని అర్థం. దీంతో అంజనాదేవికి ఉన్న శాపం నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళ్ళిపోతుంది. అప్పుడు హనుమంతుని తండ్రి కేసరి ఆంజనేయుడిని జాగ్రత్తగా చూసుకున్నాడు. హనుమంతుడిని శివుని అవతారంగా అందరూ అంగీకరించరు. కాని దానిని విశ్వసించే చాలా మంది విద్యావంతులు ఉన్నారు. హనుమంతుడు శివుని అవతారమని శివపురాణంలోని శతరుద్రియ సంహితలో కూడా ప్రస్తావించబడింది. ఒకరోజు హనుమంతుడు ఉదయించే సూర్యుడిని చూసి దాన్ని ఎరుపు రంగులో ఉండే ఒక పండులా భావించి ఆ పండును తినాలని సూర్యుడి మీదకు దూకాడు. అప్పుడు ఆ వేడికి హనుమంతుని మూతి కాలిపోతుంది. కొన్ని పురాణాలు ప్రకారం ఆంజనేయస్వామికి కొడుకు ఉన్నాడని చాలామంది నమ్మకం. కాని ఈ విషయానికి చాలామందికి తెలియదు. ఆంజనేయస్వామి కొడుకు ఎవరు? అతని జన్మ రహస్యం ఏమిటో తెలుసుకుందాం. రామాయణ కథ ప్రకారం సీతాదేవిని వెతకడానికి ఆంజనేయస్వామి లంకకు వెళతాడు. అప్పుడు రావణాసురుడు హనుమాన్ తోకకు నిప్పంటించాడు. అప్పుడు ఆంజనేయస్వామి ఆ తోకతో లంకంతా అంటించాడు. చివరకు లంక నుంచి తిరిగి రాములవారి చెంతకు వెళుతూ సముద్రంలో మునిగి తన తోకకున్న మంటను ఆర్పుకుని సేదతీరాడు. ఆంజనేయస్వామి సముద్రంలో మునిగినప్పుడు తన శరీరం నుంచి వెలువడిన ఒక స్వేదబిందువు సముద్రంలో ఉన్న జలకన్య నోటిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ జలకన్య గర్భం దాలుస్తుంది. ఈ విషయాన్ని గ్రహించిన హనుమంతుడు సముద్రం నుండి బయటకు వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తరువాత పాతాళరాజు వలలో ఆ జలకన్య చిక్కుతుంది. ఆ రాజు జలకన్య పొట్టను కోస్తాడు. పొట్టకోసినప్పుడు ఆమె గర్భంలో ఒక వింత శిశువు కనిపిస్తాడు. ఆ శిశువు యొక్క శరీరం సొగభాగం కోతి రూపంగా, సొగభాగం చేప పోలికగా ఉంటుంది. ఈ విధంగా రెండు రూపాలు కలిగి ఉన్నటువంటి ఆ జీవికి మకరధ్వజుడు అని నామకరణం చేశారు. మకరధ్వజుడినే హనుమంతుని కుమారుడిగా చెబుతారు. చాలామంది మంగళవారం రోజున హనుమాన్ గుడికి వెళుతూ ఉంటారు. ఆంజనేయస్వామి బ్రహ్మచర్యుడు కాబట్టి ఆంజనేయస్వామి ఆలయంలో మనం పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు.
చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న దేవుని విగ్రహాన్ని ముట్టుకుని నమస్కారం చేస్తారు. కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుడిని తాకడానికి ప్రయత్నించకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు ఆంజనేయస్వామిని పొరపాటున కూడా తాకరాదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకకూడదని పండితులు చెబుతున్నారు. వేదమంత్రాలతో ప్రతిష్ఠించబడిన దేవుని విగ్రహాలను ముట్టుకోవడం వల్ల అవి అపవిత్రం అవ్వొచ్చని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని దేవుని విగ్రహాలు మాత్రం ముట్టుకోవద్దు. సాధారణంగా మనం ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు కనీసం 3 ప్రదక్షిణలు అయినా చేస్తూ ఉంటాము. కాని ఆంజనేయుడు ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. పొరపాటున కూడా 3 ప్రదక్షిణలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న సమయంలో జై హనుమాన్ అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.